Senior actor Krishnaraju గారికి సాయి ప్రదీప్తి, సాయి ప్రకీర్తి, సాయి ప్రసీద అనే ముగ్గురు కూతురు ఉన్న సంగతి తెలిసిందే. ఆ కుటుంబంలో ఒక్కగానొక్క వారసుడు ప్రభాస్. కృష్ణరాజు గారి వారసుడుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి పాన్ ఇండియా స్టార్ గా దూసుకుపోతున్నాడు ప్రభాస్. ప్రభాస్ కి సొంత చెల్లెళ్ళు కాకపోయినా కృష్ణరాజు గారి కూతురు సొంత చెల్లెళ్ళ చాలా క్లోజ్ గా ఉంటూ ఉంటారు. అయితే ప్రభాస్ హీరోగా దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్ తో mythological science fiction action thriller గా నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో వస్తున్న మూవీ కల్కి.
సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ గారు, దీపికా పదుకొణె, దిశా పటాని ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. అలాగే పలువురు స్టార్స్ ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారట. మరి ఆ స్టార్స్ ఎవరో తెలియాలంటే రిలీజ్ వరకు ఎదురు చూడాల్సిందే.
ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతున్న ఈ మూవీ ప్రమోషన్స్ కోసం చిత్ర యూనిట్ ఒక ప్రత్యేకమైన సాంగ్ ని రిలీజ్ చేశారు. ఇండియన్ స్టార్ పాప్ సింగర్ అయిన దిల్జిత్ దోసాంజ్తో పంజాబీ స్టైల్లో ఈ సాంగ్ ని రెడీ చేశారు. ప్రమోషనల్ వీడియో సాంగ్ లో దిల్జిత్ దోసాంజ్తో పాటు ప్రభాస్ కూడా కనిపించి అభిమానుల్ని అలరించారు.
ఈ సాంగ్ షూటింగ్ టైంలో ప్రభాస్ గారి సిస్టర్స్ కూడా పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. ఆ షూటింగ్ టైంలో ప్రభాస్ గారు తన సిస్టర్స్తో టైం స్పెండ్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సిస్టర్స్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఫ్యాన్స్ చూసిన వాళ్ళంతా సో క్యూట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.